4 నవంబర్ రోజు కాళేశ్వరంలో అవినీతి జరిగింది. ఈ అవినీతి విషయంలో సిబిఐ విచారణకు ఆదేశించాలా అని రాష్ట్రపతికి మరియు గవర్నర్కు కాంగ్రెస్ ఫిర్యాదు చేయడం జరిగింది. అడ్వకేట్ మరణం విషయంలో సిబిఐ దర్యాప్తు డిమాండ్ చేసినటువంటి వ్యక్తి, ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ విషయంలో సిబిఐ దర్యాప్తు డిమాండ్ చేసిన వ్యక్తి, ధాన్యం సేకరణ విషయంలో సిబిఐ అడిగినటువంటి దర్యాప్తు అడిగినటువంటి వ్యక్తి, దొంగ గురించి గజ దొంగకి ఇవ్వడం అవుతుంది అనేటువంటి స్టేట్మెంట్ ఇప్పుడు ఇవ్వడం జరిగింది. అయితే గజ దొంగ సిబిఐ అని కనుక అనుకుంటే ఈ 4 కేసుల విషయంలో, 5 కేసుల విషయంలో దర్యాప్తు అడిగినప్పుడు ఆ రోజు మతి లేదా? ఆ రోజు మతి ఎక్కడ పోయింది? ఆ రోజు మతి గనుక ఉంటే ఈ రోజు మతి ఎక్కడ పోయింది? ఈ రెండు విధానాల్లో వ్యత్యాసకు అసలు కారణం ఏంది? మీరందరూ కూడా గమనించాలా. ఫార్మాసిటీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ మాట్లాడింది అనేక సార్లు. 500 కంపెనీలు సుమారుగా దరఖాస్తు చేసుకున్నాయి అనేది ప్రభుత్వం, అప్పుడున్న ప్రభుత్వం చెప్పింది. ఇవంతా చేస్తున్నప్పుడు ఈరోజు తెలంగాణ భవిష్యత్తు, తెలంగాణ అభివృద్ధి, తెలంగాణ పెట్టుబడులు ఒకవైపు కావాలని BJP ఆశిస్తున్నది. తెలంగాణ అభివృద్ధి జరగాలని, ప్రభుత్వాలు మారొచ్చు కానీ అభివృద్ధి కుంటుపడద్దు అని ఆశిస్తున్నారు. అయితే ఆశిస్తున్న సమయంలో ప్రభుత్వానికి రాకముందు లేకపోతే ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి 10 రోజుల క్రితం మేము రద్దు చేస్తామని చెప్పడం, ఫార్మాసిటీ 1 డిసెంబర్ రోజు ఈ రద్దు నిర్ణయాన్ని వెనక్కు తీసుకుంటున్నామని సీఎం ప్రకటించడం జరిగింది. అంటే మొదలు రద్దు చేస్తున్నాం, ఆ తర్వాత 31 డిసెంబర్ రోజు రద్దు నిర్ణయాన్ని వెనక్కు తీసుకుంటున్నాము అని చెప్పడం జరిగింది. అవినీతి ఏదైతుందో అది వెలికి తీసేంత వరకు భారతీయ జనతా పార్టీ ఊరుకునేది లేదు. కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇవ్వదు. ఎలాంటి బ్లాక్మెయిల్, అడ్జస్ట్మెంట్ పాలిటిక్స్ రాజకీయాలకు అవసరమయ్యేటువంటి పద్ధతిలో ఒప్పందాలు చేసుకుందామని, ఒకరి తప్పులు ఒకరు కప్పిపుచ్చుకుందాం అనేటువంటి రాజకీయాలు చేసేటువంటి వాటికి ఏదైతే పునాదులు వేస్తున్నారో ఆ పునాదులను మేము మొత్తం కూడా కూలగొడతాం. భారతీయ జనతా పార్టీ ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లోనే మీకు బహిర్గతం అవుతుంది. తెలంగాణ ప్రజలు తెలంగాణలో జాతీయ స్థాయిలో తెలంగాణ కోసం అంకిత భావంతో పనిచేసేటువంటి మోదీ గారితో ఏ విధంగా ఉన్నారు అనేటువంటి విషయం స్పష్టమైతది. ఖబర్దార్.